హలో ఎవ్రీవన్, ఈరోజు మన వీడియో ఏంటని తమ్నైల్ చూసే మీకు అర్థమైపోయి ఉంటుంది అనుకుంటున్నా. మన కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారి కలల ప్రాజెక్టుగా పేరు పొంది కేసీఆర్ గారు ఛాలెంజ్గా తీసుకొని నిర్మించిన మన యాదాద్రి దేవాలయం అండి. నేనైతే ఫ్రెండ్స్తో బస్సులో వెళ్ళాను. ఇంకా ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు దాదాపు మనకి ముచ్చట్లకి నవ్వులకే సరిపోతుంది అనుకోండి డే అంతా. నేనైతే అంతా వీడియోస్పై కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను. కానీ తీసిందైనా ఇంకా మీరు చూడని వాళ్ళు కూడా చూసినట్టు ఉంటుంది కదా అని షేర్ చేద్దామని ఇలా అయితే వీడియో తీశాను. ఇదంతా ఇలా కార్లో వచ్చిన వాళ్ళు ఇక్కడ కార్ పార్క్ చేసుకొని మళ్ళీ పైకైతే ఫ్రీ బస్సే ఉంటుందండి. అలా ఫ్రీ బస్సులో గుట్టపైకి వెళ్తే బెటర్. ఒకవేళ కార్స్ పైకి రావడం అయితే ఇలా జస్ట్ పైకి రావడానికి ఫైవ్ హండ్రెడ్ అండి, అవసరమా అనిపించింది నాకైతే. వెళ్ళగానే ఎక్కువ రష్ లేకముందే మేమైతే ఫాస్ట్గా దర్శనం చేసుకొని బయటికి వచ్చామండి. తూర్పున ఉన్న గోపురం నుండి లోపలికి వెళ్ళి పడమరన ఉన్న గోపురం నుండి ఆలయం బయటికైతే వస్తాము. ఆ తర్వాత ప్రసాద కేంద్రంకి పక్కనే శివాలయం అయితే ఉంటుంది. ముందు వీడియోస్లో కూడా నేను చెప్పుకొస్తూనే ఉన్నాను. దాదాపు గర్భగుడిలో నేను వీడియోస్ తీయడానికైతే అంత ఇంట్రెస్ట్ పెట్టానండి. ఎందుకంటే వద్దు అని చెప్తున్నప్పుడు దూరంగా ఉండడమే బెటర్ కదా అనుకుంటాను. బయట అయితే ఇలా నందీశ్వరుడి దగ్గర నేను మొక్కుకుంటుంటే మా ఫ్రెండ్స్ అయితే వీడియో తీశారు. ఇంకా ఫ్రెండ్స్తో వెళ్తే మనకుండే సరదాలు ఇలాంటివే కదా. శివాలయంలో కాసేపు స్పెండ్ చేసిన తర్వాత ఇక్కడ ప్రసాదంగా అయితే పులిహోర లడ్డు తయారు చేస్తారు. ప్రసాదం తీసుకొని అలా గుడి ఆవరణలో కూర్చొని అయితే కాసేపు తినేసాము. అక్కడున్న కోతులకి మేము దాదాపు వీడియోస్ అయితే తీయలేదండి. ఇలా ఏదో కోతులు లేనప్పుడు ఇలా చిన్న చిన్న వీడియోస్ అలా తీసుకున్నాం తప్పితే చాలా కోతులు ఉండేయండి అక్కడ. ఈ ఆలయం నాలుగు పాయింట్ మూడు ఎకరాల విస్తీర్ణంలో రెండు పాయింట్ మూడు ఎకరాల దేవాలయ ప్రాంగణంతో నిర్మించారు. ఆలయం బయట ఆవరణలో రెండు ఎకరాల విశాలమైన ప్రదేశం ఉంది. దర్శనం అయిపోయిన తర్వాత చాలా ప్రశాంతంగా అయితే గడపవచ్చు. ఈ ఆలయాన్ని రోజుకి సుమారు యాభై వేల మంది దర్శించుకుంటారు కాబట్టి క్యూ కాంప్లెక్స్ కూడా ఏర్పాటు చేశారు. ప్రాకారం చుట్టూ ఉన్న పిల్లర్స్ని బాలపాల పిల్లర్స్ అంటారు. పిల్లర్స్ ఉన్న ప్రాంగణం అంతా అష్టభుజి మందిరం అని అంటారు. ఇలాంటి మండపాలు ఏ ఆలయంలో అయినా చతురస్రం కానీ దీర్ఘచతురస్రం కానీ ఉంటాయి. కానీ యాదాద్రిలో మాత్రం అష్టభుజి ఆకారంలో పల్లవుల శైలిలో ఉంటాయి. మేము టెన్ థర్టీ లెవెన్ వరకే యాదాద్రి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడిక్కడే ఇక్కడిక్కడే తిరుగుతూ ఇలా సాయంత్రం టైం వరకు కూడా ఉన్నాము. యాదాద్రిని మనం డే అంతా చూసింది ఒక ఎత్తు అయితే ఇలా నైట్ టైం చూసింది ఒక ఎత్తు. యాదర్శి మహర్షి తపస్సును మెచ్చి శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఐదు రూపాలలో దర్శనమిచ్చారట. అందుకే యాదాద్రిని పంచనరసింహ క్షేత్రం అని కూడా అంటారు.
మేము ఆ టెంపుల్కి వెళ్ళాక అరే నైట్ అవుతుంది, ఇంటికి వెళ్ళాలి, అయ్యో ఎలా ఎవరు లేరు కదా అనే భయం ఉంటుందేమో అనుకున్నాము. కానీ ఇంతమందిని చూశాక వీళ్ళందరూ ఉన్నారుగా, వీళ్ళతో మనం ఉన్నాంలే అన్నట్టు ఇంకా టైం అక్కడే స్పెండ్ చేస్తూ ఉన్నాం తప్ప ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలి అని ఏమాత్రం కూడా టెన్షన్ అనిపించలేదు. ఆ తర్వాత ఇలా మేము ఎగ్జిట్ ద్వారం దగ్గర నిల్చొని చూస్తుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క అలా వస్తువులు పట్టుకొని పోతున్నారు. అసలు ఎటు వెళ్తున్నారు అని నాకు అర్థం కాలే. కాసేపు అయితే ఏంటి ఇక్కడ ఇంత హడావిడిగా ఉంది, భక్తులు ఇంత రష్గా ఉన్నారు ఏంటి అని మేము అక్కడే నిల్చొని చూసాము. కానీ చాలాసేపటి తర్వాత ఈ జనాలందరినీ చూస్తుంటే అసలు మాకేం తోచలేదు. వీళ్ళకి ఏదైనా మొక్కుబడి ఉందేమో అందుకే అలాంటిది పట్టుకొని వెళ్తున్నారు అనుకున్నాము. కానీ ఫైనల్గా మాకు అర్థమైంది ఏంటి అంటే కాసేపటి తర్వాత సేవకి టైం అవుతుంది, అందుకే ఇంత జనాలు హడావిడిగా ఉన్నారు అని అయితే అనుకున్నాము. డే అంతా అక్కడే ఉండి గమనించాం కదా, అసలు డే టైం కంటే ఈవినింగ్ టైమ్స్లో జనాలు ఎక్కువగా ఉన్నట్టయితే నాకు అనిపించింది. ఇంతమంది భక్తులు ఈ టైంలో ఉన్నారంటే నిజంగా స్వామివారి మహిమలు ఎన్ని ఉండాలండి. ప్రధానాలయం విమాన గోపురం పైన ఉన్న సుదర్శన చక్రం నుండి స్వామివారు పరిపాలిస్తారని పురాణాలు చెప్తున్నాయి. మేము అక్కడే నిల్చొని గమనిస్తూనే ఉన్నాము. ఇంతమంది జనాలు వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. చూసారా, ఒక్కొక్కరు ఒక్కొక్కటి పట్టుకొని, కొందరు మంగళహారతులు పట్టుకొని, కొందరు పిల్లల్ని తీసుకొని ఒక్కొక్కరు ఇలా నాకు కనిపిస్తూనే ఉన్నారు. కానీ ఇంకెప్పుడు అవుతుంది టైం అనేది నాకైతే తెలియదు కదా. ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని అయితే చాలాసేపు వెయిట్ చేశాము. బయట నుండి ఈ టెంపుల్ని చూస్తే ట్వెల్త్ సెంచరీలో కట్టిన టెంపుల్స్ని చూసినట్టే ఉంటుంది. నిజంగా అంత పెద్ద పెద్ద డోర్లు, అంత పెద్ద పెద్ద గోపురాలు అవైతే నేను చాలా బాగా అనిపించాయి నాకు. ఇంకా కాసేపు అయిన తర్వాత ఇలా పోలీసులు అయితే ఎంటర్ అయ్యారు. వాళ్ళైతే ఇంకా అందరూ అడ్డంగా ఉన్న వాళ్ళని అందరినీ జరుపుతూ ఉన్నారు. తర్వాత స్వామివారి సేవ అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా స్వామివారిని ఎంతసేపు ఇంత మంచిగా ఊరేగించారో చాలా బాగుంది. అంత జనాల్లో అసలు నేనైతే తీయగలనా లేదా అని అయితే అనుకున్నాను. ఫస్ట్ అయితే స్వామివారు కనపడగానే ఫస్ట్ నేను ఇట్లా మొక్కుకొని ఆ తర్వాత వీడియో తీయడం స్టార్ట్ చేశాను.
అసలు ఈ సేవ కోసం జనాలు అయితే చాలాసేపటి నుండి వెయిట్ చేశారండి. అందులో నేను కూడా ఎంతసేపటి నుండి భక్తుల హడావిడి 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 అని చూసి, ఇది అయిపోయిన తర్వాత భక్తులందరూ కామ్గా సైలెంట్గా ప్రసాదం తీసుకొని ఎవరికి వాళ్ళు కూర్చొని ఇంకా తినేసి వెళ్ళిపోయినట్టయితే ఉన్నారండి. మేమైతే ఇది అటెండ్ అయ్యి ఆ తర్వాత అయితే ఫాస్ట్గానే వెళ్ళిపోయాము.
కానీ ఇంకా స్వామివారి సేవ సమయంలో లైట్స్ అయితే ఇంకా ఎక్కువగా ఉండే అండి. మీరు కూడా గమనించవచ్చు. అంత పెద్ద పెద్ద లైటింగ్స్లో దాదాపు నాకైతే కళ్ళు కూడా ఇలా వాటర్ వచ్చేసాయి అంత వెలుగుకి.
కానీ ఇంకా మనం ఆపోజిట్ సైడ్లో వెళ్ళి ఇంకా వీడియో తీసుకుంటే బెటర్ అన్నట్టయితే నేను మెల్లిమెల్లిగా కొంచెం ముందు వైపుకి వెళ్ళాను. అంత బందోబస్తులో ఆ సేవ మోస్తున్న వాళ్ళైతే ఎంత పుణ్యం చేసుకుంటే ఇలా స్వామివారి సేవ మోయడానికి అదృష్టం దక్కిందో అనుకున్నాను.
చాలామంది సిబ్బందితో, చాలామంది బందోబస్తుతో, చాలామంది భక్తులతో, చాలా లైట్స్తో స్వామివారి సేవ అయితే చాలా బాగా జరిగిందండి. అసలు అంత నైట్ దాకా ఉండడం నేనైతే ఉండనేమో అనుకున్నాను. కానీ నేను ఇంత నైట్ దాకా ఉన్నందుకు, నేను ఈ సేవకు అటెండ్ అయినందుకు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
స్వామివారిని దర్శించుకున్న తర్వాత నాకైతే చాలా పాజిటివ్గా అనిపించింది. ఇంకా ఆ గుడి గోపురం కానివ్వండి, స్వామివారిని కానివ్వండి, అక్కడ లైటింగ్స్ కానివ్వండి, అసలు మేము డే అంతా స్పెండ్ చేసిన టైమింగ్ కానివ్వండి, చాలా బాగా అనిపించింది. అసలు నేను వచ్చిన తర్వాత ఒక టూ త్రీ డేస్ కూడా మేము అక్కడ స్పెండ్ చేసిన డేనే గుర్తు చేసుకుంటూ ఊరికే నవ్వుకున్నాము. ఇలా జరిగింది కదా, ఇలా ఉంది కదా, ఇది కదా, అది కదా అని ఒక మూడు నాలుగు రోజులు మాకు ఇవే ముచ్చట్లు అసలు. కానీ ఇంకా స్వామివారి సేవలో అయితే ఎంతమంది భక్తులు ఉన్నారు, నేను ఇది షాక్ అయ్యాను. అసలు ఇంత నైట్ దాకా ఎంతమంది భక్తులు ఉంటారని అయితే నేను అనుకోలేదండి. ఇంకా వేములవాడలో కానివ్వండి, అక్కడ కూడా సేవకి ఇలానే ఎక్కువ రష్ ఉంటుంది కదా, అలా ఉన్నారనుకోండి ఇక్కడ. ఇలా భక్తులందరూ ఉత్సవమూర్తులని దర్శనం చేసుకున్న తర్వాత అంతే ఇంకా ఇలా ఈ దర్వాజా లోపలికైతే తీసుకెళ్లారండి. అంతే వెంటనే డోర్స్ కూడా క్లోజ్ చేసేసారు. కానీ చాలా బాగా అనిపించింది నాకైతే. స్వామివారికి ఇలా అశేషమైన పూజలు అశేషమైన భక్తజనంతో జరుగుతున్నాయి. మన ముందు తరాలకి మన చరిత్రని, మన సంస్కృతిని బోధించే మన ప్రపంచంలోనే అత్యంత ప్రత్యేకమైన దేవాలయంగా ఈ దేవాలయం నిలుస్తుంది. కేసీఆర్ గారి ప్రభుత్వం ఇంత ఖర్చు పెట్టి దేవాలయాన్ని ఎంత డెవలప్ చేశారు అనే దానికంటే ఈ శ్రీ లక్ష్మీ నరసింహుడే ఇంత దగ్గరగా ఉండి తన ఆలయాన్ని తనకు కావలసినట్టుగా తీర్చిదిద్దుకున్నారేమో అనేంత విధంగా ఉంది. చాలా సేపటి వరకు అయితే ఇలా ఉత్సవమూర్తులను ఊరేగించి ఆ తర్వాత ఈ భక్తులందరూ ఇంకా దర్శనం చేసుకొని అందరూ మొక్కుకున్న తర్వాత ఇలా ఉత్సవమూర్తులను అయితే ఇలా లోపలికైతే తీసుకెళ్లారు. ఇంతమంది భక్తులు చాలాసేపు అయితే వెయిట్ చేశారండి. ఇంకా ఇక్కడ తలుపులు మూసేంత వరకు కూడా అందరు అక్కడే నిల్చొని చూసి చూసి ఇంకా తలుపులు క్లోజ్ చేసిన తర్వాత అంత ఎవరికి వాళ్ళు మళ్ళీ ప్రసాదం తీసుకొని అయితే వెళ్ళిపోయారు. మేము కూడా ఇలా నైట్ వరకు కాసేపు ఉండి ఆ తర్వాత కూడా కాసేపు అటు ఇటు తిరుగుతూ ఇంకా అప్పటికి కూడా మాకు ఇంటికి వెళ్ళాలని మాత్రం అనిపించలేదు. అంత ప్రశాంతమైన వాతావరణము. నిజం చెప్పాలంటే అక్కడ ఉన్నంత వరకు మనకి ఎన్ని కష్టాలున్నా ఏమున్నా దాదాపు అయితే ఏమి గుర్తు రావండి.
దాదాపు ఈ టెంపుల్లో పది గంటలు స్పెండ్ చేసిన తర్వాత ఇంకా మేమైతే వెళ్దామని ఇలా స్టార్ట్ అయ్యాము. ఇది మెట్ల దారి అండి. ఇక్కడ ఇదే శివాలయము. ఇక్కడ చూసారా ఎన్ని రకాల ఫుడ్స్ కూడా అమ్ముతున్నారు, అరిసెలని. ఇలా మెట్ల దగ్గర కూర్చొని అమ్మే వాళ్ళైతే చాలామంది ఉన్నారు అక్కడ. మధ్య మధ్యలో వాష్రూమ్స్ కానివ్వండి, జలప్రసాదం అని చెప్పి వాటర్ కానివ్వండి, మధ్య మధ్యలో అయితే బాగా ఏర్పాట్లు చేశారు. మేము ఎక్కడా కూడా వెయిట్ చేయకుండా బస్సెస్ కూడా కరెక్ట్గా దొరికాయి. చాలా ఫాస్ట్గా ఇంటికైతే వెళ్ళిపోయాము. Thanks for watching.